Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పెసరట్టు అండి. ఈ పెసరట్టుకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు పెసరపప్పుని నైట్ నానబెట్టుకున్న ఫ్రెండ్స్, పప్పుది పొట్టిది. ఇంకా మార్నింగ్ దాన్ని శుభ్రం చేసి ఇలా బరకగా మిక్సీ పట్టి దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇలా కలుపుకున్నా. అలాగే రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఇంకో చిన్న ముక్క అల్లం ముక్క సన్నగా పీసుల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకుని, దోశల పెనం పెట్టుకుని వీటెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది ఈ దోశకి. ఇప్పుడు మనము ఈ పెసరపప్పు మిశ్రమాన్ని రెండు గరిటెలు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం ముక్కలు, ఇంకా జీలకర్ర ఉంది కదా, ఇవన్నీ ఇలా ఇవన్నీ ఇలా ఈక్వల్గా మనకి ఎంత కావాలో అంత వేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇంకా అల్లం ముక్కలు చూడండి ఇలా పరుచుకుంటున్నాను నేనైతే. ఇలా వేసుకుని మనం ఆయిల్ అనేది చుట్టూ సరిపడా కలిసేటట్టు పెనాన్ని ఒకసారి తిప్పుకుని తర్వాత దోశని అనేది ఇలా మడత పెట్టి ఒక నిమిషం ఉండేయాలి ఫ్రెండ్స్. అలానే తర్వాత అది తీసేసుకుని వేడి వేడి పెసరట్టు రెడీ అయిపోయింది.